చూసిర్రా ఈ సార్ను? సార్ పేరు సూర్యప్రకాష్ ఐపీఎస్. పోస్టింగ్ ఎక్కడ, ఏ పోస్టులో ఉన్నాడు అని అడగొద్దు, ఎందుకంటే వీడు అసలు ఒరిజినల్ ఐపీఎస్ గానే కాదు. మరి ఐపీఎస్ లెక్క బిల్డప్ ఇచ్చిన దొంగ ఐపీఎస్. గా మొన్న 20 తారీఖు నాడు పార్వతీపురం మన్యం జిల్లాల చిన్న సీఎం పవన్ సార్ టూర్ల అసలు అధికారుల కంటే ఎక్కువ ఈ దొంగ ఐపీఎస్ గాడే ఎక్కువ హంగామా చేసిండట. అంతకు ముందే సోషల్ మీడియాలో నా ఫస్ట్ పోస్టింగ్ పవన్ కళ్యాణ్ ప్రోటోకాల్ దగ్గరనే అని ఫోటోలు కూడా పెట్టిండు. ఈ అక్కడ అవుపడ్డ పోలీసు వాళ్ళందరితోటి పని కట్టుకొని ఫోటోలు దిగుతుంటే ఈనేంద్రో మనల్ని పిలిచి పిలిచి ఫోటోలు దిగుతుండు అని అప్పటికే కొందరు చిన్న పోలీసులకు అనుమానం కొట్టిందట. ఇక గీ ఫోటో చూడు రాదు, ఇటుకై ఉన్న పోలీసు ఆయన ఎట్లా చూస్తుండో అని. ఇక చిన్న సీఎం పవన్ సార్ ప్రోగ్రాం ఎక్కడిదక్కడ ఒడిచినాక అసలు పోలీసు వాళ్ళంతా అనుమానం కొద్దీ ముచ్చట పెట్టుకుంటే ఆయన ఎవరో నాకు తెలియదంటే నాకు కూడా తెలియదని మోకాలు చూసుకున్నారట. మరి ఇంతకు వీడెవడు అని ప్రోగ్రాంలో రికార్డ్ అయిన ఫోటోలు వీడియోలన్నీ పరీక్ష బట్టి చూసి సోషల్ మీడియాలో అడ్రస్ దొరకబడితే విజయనగరం ముడిదాంలో ఉంటాడు వీడు అని ఎరికైందట.
నిజంగా చెప్పాలంటే నా భద్రత అంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఈరోజు పొద్దున్నే నేను ఈ పర్యటనకు వస్తామంటే నా దృష్టికి తీసుకొచ్చారు. ఒక ఐపీఎస్ అధికారి ముసుగులో ఒక వ్యక్తి తిరిగాడు, వచ్చాడు, మొత్తం ఫోటోలు తీసుకున్నాడంటే నేను అడిగాను, అసలు ఎవరన్నా ఒక ఐపీఎస్ స్థాయి అధికారి వస్తే ఎవరన్నా అడుగుతాం కదా, how come it police has overlooked అంటే ఎందుకు దీన్ని చూడలేకపోయారు అనేది నా పేషి అధికారులతో మాట్లాడుతూ ఉన్నాను. ఇది కేవలం నాకు పనిచేయడం తెలుసు, రాష్ట్ర పోలీస్ శాఖ బాధ్యత ఇది, ఇంటెలిజెన్స్ శాఖ బాధ్యత, హోంశాఖ బాధ్యత, అలాగే డీజీపీ గారి బాధ్యత ఇది. నేను నాకు పనిచేయడమే తెలుసు. అధికారం ఉన్నా లేకపోయినా పనిచేసాం, ఈరోజు అధికారం ఉన్నా పనిచేస్తాం, రక్షణ ఉన్నా పనిచేస్తాం, రక్షణ లేకపోయినా చేస్తాం.
Like, share, subscribe.